అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో మార్కు సువార్త, మార్కు 16వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజెప్పెను గాని ఆయన బ్రతికి ఉన్నాడనియు ఆమెకు కనబడెననియు వారు విని నమ్మకపోయిరి.
చాలు. ప్రభునందు ప్రియమైన దైవజనులారా, మనం చదువుకున్నటువంటి పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. ఆమె ఎవరంటే మగ్దలేని మరియ. ఏ మరి అండి? మగ్దలేని మరియ. ఆమె గురించి రాయబడింది, ఆమె ఒకప్పుడు దెయ్యముల చేత, చెప్పండి, దెయ్యాలు చేత బాధపడుతున్నటువంటి స్త్రీ, దెయ్యాల చేత పీడింపబడుతున్నటువంటి స్త్రీ. యేసయ్య ఆమెను స్వస్థపరచగా, యేసయ్య ఆమెను ముట్టగానే ఆమె సంపూర్ణమైన స్వస్థత కలిగింది. దేవునికి స్తోత్రం. ఆమె ఎందుకు ఈరోజు మగ్దలేని మరియ గురించి మనం ధ్యానం చేస్తున్నామంటే, సువార్త ప్రకటించే వారిలో కూడా కొంతమంది స్త్రీలు ఉన్నారు కదండి. సువార్త ప్రకటించే వారిలో కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు. వారు ఎవరంటే ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది, ఆమె మగ్దలేని మరియా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయి సమాధిలో ఉన్నప్పుడు ఆయన చూడడానికి అనేక మంది స్త్రీలు వెళ్ళారు, అనేక మంది పురుషులు వెళ్ళారు. వెళ్ళిన వారిలో మగ్దలేని మరియ మాత్రం ఎంతో విశ్వాసముతో యేసయ్యను చూడాలి, ఆయనను పూజించాలి, ఆయనను ఆరాధించాలని ఆయన యందు నమ్మకముతో విశ్వాసంతో వెళ్ళింది. యేసు ప్రభువారు లేచిన తర్వాత మొట్టమొదటగా యేసయ్య కనబడింది ఎవరంటే, ఎవరికంటే మగ్దలేని మరియకు మాత్రమే. దేవుని స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. మగ్దలేని మరియకి యేసు ప్రభువారు కనబడినప్పుడు ఈ మగ్దలేని మరియ యేసయ్యను చూచి వెంటనే అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళి మిగతా ఉన్న శిష్యుల దగ్గరికి వెళ్ళి, యేసయ్యను చూశాను, యేసయ్య మహిమను చూశాను, యేసయ్య ప్రసన్నతను చూశాను, యేసయ్యను నేనే చూశానని యేసు క్రీస్తు ప్రభువును గురించి సువార్తను ప్రకటిస్తుంది. గట్టిగా స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. మన జీవితంలో కూడా నా ప్రియమైన దైవజనులారా, ప్రతి దినము కూడా సువార్తను మనం ఉన్నాం. యేసయ్య ఇచ్చిన ఆజ్ఞ, మీరు వెళ్ళండి, సమస్త జనులకు సువార్త మీరు ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి. యేసయ్య ఇచ్చాడు మనకి. యేసయ్య నీ మీద భారం పెట్టాడు. యేసయ్య నీ మీద ఒక ప్రత్యేకమైన అధికారం ఇచ్చాడు. మీరు నా నామమున దెయ్యాలు ఎలగొడతారు, మీరు నా నామమున ప్రవచనాలు మాట్లాడతారు, మీరు నా నామమున అద్భుతాలు చేస్తారు. గట్టిగా స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. దేవుడు మనకి భారమే కాదు, బాధ్యతే కాదు, దేవుడు మనకి అథారిటీ కూడా దేవుడు మనకి ఇచ్చాడు. ఆయన నామమున మనం ఏం చేస్తామంటే దెయ్యాలు ఎలగొడతాం, ఆయన నామమున స్వస్థతలు చేస్తాం, ఆయన నామమున గొప్ప గొప్ప కార్యాలు మనం చేస్తామంటండి. హల్లెలూయా. చూసారా, సువార్త ప్రకటించే స్త్రీలలో ఈ మగ్దలేని మరియ కూడా ఎన్న వాటిని కన్న వాటిని ఏం చేస్తుందంటే మొట్టమొదటిగా శిష్యులకు సువార్తను ప్రకటిస్తుంది. హల్లెలూయా. రెండవ స్త్రీ మనం చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయము 39వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 39వ వచనాన్ని మనం చదువుకుందాం.
నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ నాతో చెప్పి సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
నాతో చెప్పి సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం
దేవుని స్తోత్రం చెప్తాము. గట్టి హల్లెలూయా. నా ప్రియమైన సేవకులారా, మగ్దలేని మరియ యేసు ప్రభు గురించి ఎన్న వాటిని కన్న వాటిని ఆమె సాక్ష్యం చెప్పినప్పుడు, సువార్తను ప్రకటించినప్పుడు ఇక్కడ రెండో స్త్రీ కనబడుతుంది. ఎవరంటే ఆమె సమరయ స్త్రీ. ఏ స్త్రీ అండి చెప్పండి? సమరయ స్త్రీ. ఒకప్పుడు పాపాత్మురాలే, ఒకప్పుడు వ్యభిచారే. దేవుడు ఎప్పుడైతే ఆమెను పట్టుకున్నాడు, దేవుడు ఎప్పుడైతే ఆమెతో మాట్లాడాడు, ఎప్పుడైతే ప్రభు ఆమె మనస్సు హృదయాన్ని తెరిచాడో, అప్పుడు ఏమైపోయింది తెలుసా? ఆమె హృదయము మార్పు నొంది ఎన్న వాటిని కన్న వాటిని సువార్తను ప్రకటించడానికి సమరయ పట్టణానికి వెళ్ళిపోయింది. హల్లెలూయా. సమరయ పట్టణానికి వెళ్ళి 39 వచనంలో మనం చూస్తే సేవకులారా, అక్కడ ఆమె చక్కని మాట అంటుంది. ఏమంటుందంటే, నేను చేసినవన్నీ కూడా నాతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటలు బట్టి ఆ ఊరిలో సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు.
సాక్ష్యమిచ్చిన
హల్లెలూయా. ఆమె ఏం చెప్తుందంటే కింద ముందు వచనాల్లో మనం చూస్తే, నేను చేసినవన్నీ కూడా, ఏం చేశాను, ఏం మాట్లాడాను, అన్నీ కూడా యేసు ప్రభు అని చెప్పేశారమ్మా. ఆయనే మెస్సయ్య, ఆయనే రక్షకుడు, ఆయనే దేవుడు, ఆయనే ప్రభువు అని సువార్తను ప్రకటించగా ఆ సమరయ పట్టణస్తులందరూ కూడా దేవుని విశ్వాసం కలిగిన వారు ఉన్నారు. గట్టిగా స్తోత్రం చెప్తాము. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, నమ్మి ఏం చెప్పండి, ఏం చేయాలి? దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. హల్లెలూయా. హెబ్రీ పత్రికలో రాయబడింది, విశ్వాసము ద్వారా రాజ్యాలు జయించారు. విశ్వాసము ద్వారా ఏం చేశారు? దేవుని కార్యాలు వారు చూడగలిగారంట. హల్లెలూయా. విశ్వాసం ఎంత బలమైందో చూడండి సేవకులారా. సువార్త ప్రకటించే వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. అనేక మంది స్త్రీలు ఉన్నారు. మిరియాము ఉంది, లూదియ ఉంది, అకుల ప్రిస్కిల్ల వారు ఉన్నారు. బైబిల్లో అనేక మంది స్త్రీలు ఉన్నారు. దేవుని గురించి వారు సువార్తను వారు ప్రకటిస్తూనే ఉన్నారు. హల్లెలూయా. అందుకే అపోస్తలుడు పౌలు అంటారు.